వెంటనే ప్రకటించాలి శైలిలో విలీనం చేస్తున్నట్లు, కార్మిక కార్మికులను తొలగింపు వెంటనే రద్దు చేస్తున్నట్లు ప్రకటన చేయాలి. కార్మికులందరినీ కొనసాగిస్తున్నట్లు చట్టబద్ధంగా ప్రకటన చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కామ్రేడ్స్, మన కాంట్రాక్ట్ కార్మిక మిత్రులందరూ కూడా రోడ్డు మీద రాస్తారోకో చేస్తూ ఉన్నారు. గత పది రోజుల నుంచి మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా చర్చ మారింది. దీనికి ప్రధాన కారణం ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి, అది ఉత్పత్తి పరిస్థితి కానీ, ఆర్థిక పరిస్థితి కానీ, కార్మికుల తొలగింపు, ఇవన్నీ కూడా ఒక్కసారిగా పెను తుఫాను లాగా మన స్టీల్ ప్లాంట్ మీద పడటంతో కార్మికులు అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో రోడ్ల మీదకి రావాల్సినటువంటి అగత్యత ఏర్పడింది. ఏలుతున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఒక కుదుపు కుదిపి అనివార్యంగా వాళ్ళు కూడా చర్చలు చేయాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి ఈరోజు మనం సృష్టించాం. నిన్నే కాంట్రాక్ట్ కార్మికులు రాత్రి దాకా లోపలే ఉండి అధికారులని ఆఫీసులను దిగ్బంధనం చేయటం అనేటువంటిది ఈ పోరాటం ఏ స్థాయికి వెళ్తుంది అనేటువంటిది కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ చర్చలు చేయాల్సినటువంటి అవసరం కూడా అటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. దురదృష్టం ఏంటంటే ఈ రోజు మన మీద ఎదురుదాడి చేస్తున్నారు. గతంలో బీజేపీ చేసేది ఏమిటి, వీళ్ళు పనిచేయరు, ప్రభుత్వ రంగంలో ఎందుకు ఉండాలి, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన ఈ కంపెనీ ఎక్కడికి వెళ్ళదు, నష్టాలు ఎందుకు కొనసాగించాలి, ఇలాంటి ఎదురుదాడి చేస్తున్నారు. కానీ మనం చూస్తున్నప్పుడు టీవీల్లో పత్రికల్లో వచ్చింది కార్మికుల మీద అసహనం చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వస్తూ ఉన్నది. అది పొరపాటు. ఏమిటది? వాటికి సంబంధించినటువంటిది లాభాల్లో తీసుకురావాలంటున్నారు. కార్మికులందరూ కూడా కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నావా లేవా? ఉన్నా. అందువల్ల తప్పనిసరిగా లాభాల్లోకి రావాలంటే దీనికి నిధులు కావాలి, ముడి సరుకు కావాలి. ఆ విధంగా ఈ రెండింటిని ఏదైతే లోపంగా ఉన్నాయో ఆ రెండింటిని సమకూర్చగలిగితే ఆరు నెలల్లో దీన్ని లాభాల బాటలు పట్టించగలిగినటువంటి శక్తి ఈ రోజు కార్మికులకు ఉంది. మరి మీరు అన్ని చేయకుండా బలం పెరగాలంటే ఎలా? ఆవుకి గడ్డి గడ్డి పెట్టకపోతే ఏమైంది? ఆవు బలహీన పడి చచ్చిపోయింది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా అటువంటి పద్ధతుల్లో చేయాలంటే ఎలా నడుస్తుందని నేను అడుగుతూ ఉన్నాను. అది సరైనది కాదు.
అందువల్ల దీనికి అవసరమైనటువంటి ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు రన్ చేయాలంటే దీనికి అవసరమైనటువంటి అన్ని డిపార్ట్మెంట్లు రన్ చేయాలి. కోల్ కానీ ఐరన్ ఓర్ కానీ సమృద్ధి స్థాయిలో అవసరమైనటువంటి వర్కింగ్ క్యాపిటల్ సమకూర్చండి. ఇది కూడా ఈ దేశంలో ఏ ప్రైవేటు రంగ సంస్థను కూడా మించి అధికంగా ఉత్పత్తి సాధించగలిగినటువంటి, ప్రొడక్టివిటీ సాధించగలిగినటువంటి ఏకైక స్టీల్ ప్లాంట్ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అని నేను అడిగా గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు, మీకు లాభాలు లేవు కదా, కార్మికులు ఎక్కువగా ఉన్నారు, ప్రైవేట్ కార్మికులు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ లో కార్మికులు తక్కువగా ఉన్నారు, లాభాలతో నడుస్తుందని అంటున్నారు. అంటే కంపెనీ పెడుతుంది లాభ నష్టాలక, లాభ నష్టాలు కూడా ముఖ్యం. కానీ ఒక ప్రైవేట్ ప్రభుత్వ కంపెనీలో ఎంతమంది ఉద్యోగాలు ఉండాలో ఇష్టమటి తీసుకోరు ఎవడు. మ్యానింగ్ స్కేల్స్ ఉంటాయి, దానికి ఒక పద్ధతి ఉంది, ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉంది. ఆ అప్రోచ్ ప్రకారమే ఒక మిలియన్ టన్నులకి ఎంతమంది వర్కర్స్ ఉండాలి, ఎంతమంది ఆఫీసర్స్ ఉండాలి అనేటువంటి మ్యానింగ్ స్కేల్స్ ఉన్నాయి. దాని ప్రకారమే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు రిక్రూట్ చేసేసి నాలుగు మిలియన్ టన్నులు కూడా నువ్వు ఉత్పత్తి చేయకపోతే ఎక్సెస్ కనిపించగా ఎక్కువ కనిపించగా తక్కువ కనిపిస్తారా? ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు మీరు పూర్తి స్థాయిలో రన్ చేయండి, ఇంకొక ఐదు వేల కార్మికులు షార్టేజ్ లో ఉంటారు. ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులు మీరు రన్ చేయండి, లాభాలు అనేటువంటి ఈజీగా వస్తుంది. ఆ విధమైనటువంటి ఆలోచన చేయకుండా ఈ రోజు ప్రైవేట్ కంపెనీలతోటి ఈ రోజు ముడిపెడుతున్నారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు స్టీల్ సెయిల్ ఉంది. సెయిల్ అనేటువంటిది లక్ష కోట్లు టర్న్ ఓవర్ దాటింది. పద్దెనిమిది మిలియన్ టన్నులు అది ఉత్పత్తిని అనేటువంటి క్రాస్ అయింది. వాళ్ళు లాభం రెండు వేల ఏడు వందల కోట్లు. మనం నాలుగు మిలియన్ టన్నులోనే ఉన్నాం, ఇంకా మూడు మిలియన్ టన్నులు పడిపోయాము. అయినప్పటికీ సరే ఈరోజు సెయిల్లో వాళ్ళు పన్నెండు వేల కోట్ల రూపాయలు యాభై వేల నలభై ఏడు వేల మంది కార్మికులకి జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. మనం ఎంత చెల్లిస్తున్నాం? రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలే. అంటే వేతనాలు అనేటువంటివి, చెల్లింపు అనేటువంటి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి కావటానికి దోహదం చేస్తుంది కానీ వెట్టి చాకిరిగా ఉండటానికి లేదు. ఈరోజు గాంధీ గారి మనం జయంతి జరుపుతున్నాం. గాంధీ గారి టోపీ గారు కూడా పెట్టారు, వారి యొక్క ఆదర్శంగా ఖద్దరుతోటి పెట్టారు మన రాజుగారు కూడా ఇప్పుడు ఆ బిఎన్ రాజు గారు. అంటే గాంధీ గారు చెప్పింది ఏమిటి? ఈ దేశం ఆర్థికంగా ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా అభివృద్ధి కావాలి. ఆర్థికంగా అభివృద్ధి కావాలంటే ప్రతి ఒక్కరికి శ్రమకి తగినటువంటి ఫలితం రావాలి. ఆ శ్రమకి తగినటువంటి ఫలితం రాకపోతే అది కొద్ది మంది దిగమింగుతారు. ఆ రోజు దిగమింగినటువంటి వాడు బ్రిటిష్ వాడు దిగమింగితే ఈ రోజు ఇండియన్ కార్పొరేట్ వాళ్ళు దిగమింగుతూ ఉన్నారు. అది తప్పు. ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది అలా నడవకూడదు అనేటువంటిది. ఆర్థిక వ్యవస్థలో కార్మికుడు పనిచేసినటువంటి పూర్తి స్థాయి అనేటువంటి హక్కు అనేటువంటిది దాని నుంచి వచ్చేటటువంటి సంపదలో న్యాయబద్ధంగా కార్మికుడికి వాటా వస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి అవుతుంది.
లేకపోతే ఎలా అభివృద్ధి అవుతుంది? గాంధీ గారు మరొకటి చెప్పారు, మలినం ఉండకూడదన్నారు, పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా ఉండాలన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ అంటే రోడ్లు కాలువలు శుభ్రంగా ఉంటేనే కాదు, ఇల్లు శుభ్రంగా ఉండాలి, ఇంటిలో వసతులు శుభ్రంగా ఉండాలి, ఇంటిలో పర్యావరణం బాగుండాలి. ఇల్లు ఎప్పుడైతే పరిశుభ్రంగా పర్యావరణంగా అన్ని సదుపాయాలతో ఉండదో బయట కూడా పరిశుభ్రంగా ఉంటది. ఇల్లే శుభ్రంగా లేదనుకోండి, బయట ఎలా పరిశుభ్రంగా ఉంటుంది? గాంధీ కలలను కన్నటువంటి కలలు ఎలా నెరవేరుతాయని నేను అడుగుతూ ఉన్నాను. అది సాధ్యమయ్యేటటువంటిది కాదు. అందువల్ల ఈ రోజు వాళ్ళు ఎక్కువ ఉద్యోగులు ఉన్నారు, లేకపోతే ఎక్కువ వేతనాలు ఉన్నారు. ఈరోజు జేఎస్డబ్ల్యూ వాళ్ళలాగా, టాటా వాళ్ళలాగా, లేకపోతే ఆర్సెల్ మిట్టల్ వాడిలాగా దోపిడీ చేద్దామంటే ఈ ప్రభుత్వ కంపెనీలు ఆర్థిక సమానత్వం కోసం పెట్టినటువంటివి, దేశ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళటానికి, తన కాళ్ళ మీద తను నిలబడటానికి పెట్టినటువంటి కూడా అర్థం చేసుకోవాలి. చివరి రెండు విషయాలు చెప్తాను. మొదటిది, మన మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం జరిగింది. మేము కౌన్సిల్లో తీర్మానం పెట్టాము. ఏమిటా తీర్మానం? అయ్యా, విశాఖపట్నం మొదటి తీర్మానం మనం చేశాము. ఈ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే ఉండాలని మనం చెప్పాము. ఇప్పుడు తీర్మానం ఏం పెట్టానంటే, మనం పెట్టినటువంటిది ఇప్పుడు తీవ్ర ప్రమాదంలో ఉంది, చాలా ఆందోళనకర పరిస్థితి ఉంది, కార్మికులు తొలగిస్తున్నారు, ఉత్పత్తి తగ్గిపోయింది, డిపార్ట్మెంట్లు మూసేస్తున్నారు. ఇప్పుడు మన ముఖ్యమంత్రిని, డిప్యూటీ ముఖ్యమంత్రిని, అలాగే శైలి మంత్రిని, ప్రధానమంత్రిని కలుద్దాం. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో మేయర్ గారి నాయకత్వంలో అన్ని రాజకీయ పక్షాల బృందం కలిసి వాళ్ళందరినీ కలిసి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొద్దామంటే కొంతమంది కార్పొరేటర్లు లేచి, ఆ మా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారా మీరు, మేము చేస్తుంది అర్థం కాలేదన్నారు. గతంలో ప్రభుత్వమే వాళ్ళు అడ్డుపడ్డారు, ఇప్పుడు వీళ్ళు అడ్డుపడుతున్నారు. ఇదేమిటా, మీకే మేలు వస్తుంది కదా, ఇక్కడ పార్టీలతో వ్యవహారం కాదు కదా, ఇది కార్పొరేషన్. ఈ కార్పొరేషన్ లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ రక్షించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నారు. మూడు రోజులు పోరాడాల్సి వచ్చింది, మూడు రోజులు వాయిదా పడ్డాయి కౌన్సిల్. దీనికోసం హోరాహోరిన పోరాడితే చివరికి రోడ్డు మీద నిలబెడతామని అంటే భయపడి అప్పుడు అనివార్యంగా అందరూ కూడా ఏకగ్రీవంగా అయిపోయి అందరిని కలుస్తామని ఏకగ్రీవంగా తీర్మానం చేయగలిగి వచ్చింది. ఇక్కడ పార్టీలు కాదు, ఇదే మన యొక్క జీవితాలకు సంబంధించినటువంటిది. అన్ని జీవితాలు బాగుంటే ఏ పార్టీకైనా ఓటేసుకోవచ్చు, ఏ పార్టీనా జరిగింది. ఇప్పుడు పరిస్థితులు పార్టీల విషయం కాదు కదా, పార్టీల సమస్య కాదు. అందువలన ఆ విధమైనటువంటి అప్రోచ్ తోటి అన్ని రాజకీయ పార్టీల మీద, పరిపాలన చేసే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి. ఆ పార్టీ ఈ పార్టీ అనేటువంటి దాంతో నిమిత్తం లేకుండా ఆ ఒత్తిడి తీసుకురావాల్సినప్పుడు అప్పుడు తప్పనిసరిగా మన స్టీల్ ప్లాంట్ అనేటువంటి మనం నిలబడగలం. ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకైతే ఇంతకన్నా ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఈ దేశంలో ఇంకోటి ఎక్కడో చూపెట్టమనండి. అన్ని ప్రైవేట్ ప్రైవేట్ అయిపోతే, అందరూ బానిసలుగా మారిపోతే స్వేచ్ఛ ఏమిటని నేను అడుగుతూ ఉన్నాను.
ఈ దేశం స్వతంత్రం బానిసలుగా కార్మికులు ప్రైవేటు కంపెనీలకి దారాదత్తం చేయటానికి ఉందా నేను అడుగుతూ ఉన్నాను. విశాఖపట్నం అభివృద్ధి అయిందంటే ప్రైవేట్ కంపెనీల ద్వారా కాదు, ప్రభుత్వ కంపెనీల ద్వారా. ప్రైవేట్ కంపెనీలన్నీ చెప్పలు కంపేటటువంటి ఉద్యోగాలు పదివేలు పన్నెండు వేల రూపాయలతోటి ఏం పెళ్లి చేసుకుంటాడు, ఏ విహారయాత్ర చేస్తాడు, ఏ కారు కొంటాడు, ఏ మోటార్ సైకిల్ కొంటాడు నేను అడుగుతున్నాను. మంచి బట్టలు ఏం వేసుకుంటాడు, మంచి కళ్ళజోడు ఏం కట్టుకుంటాడు, బట్టలు ఏం వేసుకుంటాడు, పిల్లవాడిని మనం మంచి స్కూల్లో వేయించుకుంటాను నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పుడే గాంధీ విగ్రహం దగ్గర చిన్నపిల్లలతో ఒక పెద్ద కార్యక్రమం చేశాం సెక్టర్ ఎయిట్ పార్క్ లో. వాళ్ళ పిల్లలు అన్నారు, ఎందుక మీరందరూ పిల్లలరా, మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఒకటి చెప్పేది మా నాన్న ఉద్యోగం పోదు సార్ అన్నాడు. పిల్లలు చెప్పినటువంటి ఉద్యోగం పోతే ఇంకో వస్తారు కదా, ఏమంటే ఉద్యోగం పోదు, కొత్త కాంట్రాక్ట్ ఉద్యోగాలు వస్తాడు, వాడికి పదివేలు ఇస్తారు సార్, మా చదువు బాది సార్, మా మా నాన్నకి డెబ్బై వేలు ఎనభై వేలు వస్తున్నాయి కాబట్టి మేము ఇక్కడ చదువుకుంటున్నాం సార్, మేము డిపిఎస్ లో చదివాను కొంతమంది, అలాగే డిఐవి స్కూల్లో మేము చదివామని పిల్లలు చెప్పారు. ఇంకో పిల్లవాడు లేచాడు, సార్ ఇప్పుడు కానీ ఇది ప్రైవేట్కి అయిపోతే హాస్పిటల్ అమ్మేస్తారు సార్ అని అన్నాడు. అరే పిల్లలకి ఎంత జ్ఞానం వచ్చింది, ప్రభుత్వ కంపెనీ ఉంటే ఎన్ని సదుపాయాలు ఉంటాయి చిన్నపిల్లలకి, వాళ్ళ అభివృద్ధి కావటానికి అనేటటువంటిది ఈ ప్రభుత్వానికి ఎందుకు లేదని నేను అడుగుతూ ఉన్నాను. అందువలన తప్పనిసరిగా మనం రక్షించుకోవాలి. ఈ ఉద్యమాన్ని రాజకీయ పోరాటంగా ముందుకు తీసుకెళ్లాల్సిందే. రాజకీయ పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే ఇరవై నాలుగు గంటల్లో దీన్ని శైలిలో మెర్చి కల్పించగలరు. ఇరవై నాలుగు గంటలు చాలు. ఎందుకంటే chandrababu naidu గారి చేతిలో modi గారి యొక్క మొత్తం ప్రాణవాయువు ఉంది. ఆ ప్రాణవాయువు ఒకసారి గొంతల మిసికితే చాలు chandrababu naidu గారు అక్కడికి గిలగిల్లాడిపోతారు. అందువలన తప్పనిసరిగా అందువల్ల తప్పనిసరిగా తప్పనిసరిగా ఆ విధంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడేటటువంటి చర్యలని చేపట్టాలని, ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలనేటువంటి సిపిఎం పార్టీ కార్పొరేటర్ గా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ అభినందిస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.